అక్కా అక్క అంటూ ఆప్యాయత కురిపించాడు. మేనకోడలంటూ చిట్టి తల్లిని ఎత్తుకొని ముద్దాడుతూ మురిపెం చూపించాడు. అడపాదడపా ఇంటి అవసరాలకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. ఇంటి మనిషిలా నమ్మిన కుటుంబంపై విశ్వాసం చూపకుండా చివరకు విషం చిమ్మాడు. అదును చూసి అసలు రూపం బయటపెట్టాడు. చివరకు ఆ ఇంటి దీపం చిన్నారిని కర్కశంగా కడతేర్చడమే గాక ఆ నెపం వేరొకరిపై నెట్టేందుకు పకడ్బందీగా పథకం రచించినా చివరకు పోలీసులకు చిక్కి జైలు పాలయ్యాడు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలోని టీ నగర్ ప్రాంతంలో నివసిస్తున్న పదేళ్ల బాలిక హత్య ఇటీవల సంచలనం సృష్టించింది. తల్లి చిర్రా సునీత స్థానిక ఏరియా ఆసుపత్రిలో స్టాఫ్ నర్సుగా పనిచేస్తుండగా బాలిక ఓ ప్రైవేటు పాఠశాలలో ఐదవ తరగతి చదువుతోంది. ప్రతిరోజు తల్లి కన్నా ముందే బాలిక ఇంటికి చేరుకుంటుంది. అయితే ఈ నెల నాలుగవ తేదీన తల్లి సునీత ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చేసరికి బాలిక మృతదేహం ఫ్యాన్కు వేలాడుతుండటం చూసి హతాశురాలైంది. ఎంతో చలాకీగా ఉండే చిన్నారి ఆత్మహత్య చేసుకోవడంపై తల్లి అనుమానించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. గతంలో జైలు శిక్ష అనుభవించిన ఇంటి యజమానిపై బాలిక కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించారు. అదే సమయంలో క్లూస్ టీం, ఫోరెన్సిక్ బృందం రంగంలోకి దిగి ఆధారాలు సేకరించగా విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. సునీత కుటుంబానికి బాగా పరిచయమున్న పెయ్యాల వీరవెంకట శ్రీనివాస్ బాలికను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ యూట్యూబర్ అవతారమెత్తిన శ్రీనివాస్ సునీత కుటుంబంతో పరిచయం పెంచుకున్నాడు. అక్క అంటూ నిత్యం ఇంటికి వచ్చేవాడు. ఈ క్రమంలోనే సునీత వద్ద బంగారు ఆభరణాలు, డబ్బు ఉండటం గమనించి వాటిని ఎలాగైనా కొట్టేయాలని భావించాడు. బడి నుంచి ఇంటికి వచ్చిన చిన్నారితో పాటు ఇంట్లోకి వచ్చిన శ్రీనివాస్ ఏకంగా బెడ్రూంలోకి వచ్చేసరికి బాలిక ప్రశ్నించింది. దొంగతనం చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. తల్లికి చెబుతానంటూ బెదిరించడంతో హడలిపోయిన శ్రీనివాస్ పాప మెడకు చున్నీ బిగించి హత్య చేశాడు. ఆ తర్వాత ఆత్మహత్య చేసుకుందని అందరినీ నమ్మించేలా ఫ్యాన్కు వేలాడదీసి అక్కడి నుంచి పరారయ్యాడు.
పోలీసులు విచారణ చేసే క్రమంలోనూ అక్కడే ఉన్న శ్రీనివాస్ కేసు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు. బాలికను చంపిన నిందితులను పట్టుకోవాలంటూ తనపై అనుమానం రాకుండా పోలీసుల చుట్టూ తిరిగాడు. కానీ సాంకేతిక ఆధారాల ద్వారా పోలీసులు నిందితుడిని పట్టుకొని జైలుకు పంపించారు.
One accused name Peyala Srinivas. అతను ఏంటంటే అక్కడ సేమ్ బిల్డింగ్లో క్రింద ఉన్న ఒక జిరాక్స్ షాప్లో పని చేసినవాడు. పాప ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. అది తర్వాత అరౌండ్ ఫైవ్ థర్టీ అతను పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఎంటర్డ్ the house. అతను నాక్ చేసి లోపల వెళ్ళారు. అప్పుడు పాప లోపల ఉన్నాయి. అప్పుడు అతనికి తెలుస్తుంది the mother is not at home. So అతను బేసిక్ ఇంటెన్షన్ ఏంటంటే he went, అది ఏమి దొంగ దొంగతనం చేసిన కోసం అక్కడ వెళ్ళారు to check if some property, some gold items or cash is there. అక్కడ వెళ్ళిన తర్వాత he went inside the bedroom. మామూలుగా కూడా ముందు కూడా పరిచయం ఉంది. He used to go to the house and అప్పుడు అప్పుడు చిన్న చిన్న పని కోసం అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కోసం he used to go to the house of the victim. So అది రోజు వెళ్ళినప్పుడు he went inside the bedroom to check whether some valuable items are there. అప్పుడు చిన్న పాప కూడా లోపల వచ్చింది. She said she ఆమె ఏం చెప్పిందంటే మీరు ఎందుకు వచ్చారు. She try to switch on the fan and అతనికి కొంచెం కంగారు పడింది. అప్పుడు he got into tension that the girl might tell this to the mother. అప్పుడు one thing led to the another and అతను ఆమెకి స్మోదర్ చేశారు. అది మాకు ప్రిలిమినరీ రిపోర్ట్లో కూడా వచ్చింది. కొన్ని contusion marks and glum gum bleeding కూడా ఉంది ఆమెకి ఆమెకి.
అందుకే అపరిచితులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని చెప్పేది. అక్క అంటూ ఆప్యాయత కనబరుస్తూనే ఇంట్లో దొంగతనం చేసేందుకు పథకం వేశాడు. అడ్డొచ్చిన చిన్నారిని సైతం హతమార్చాడు.